శ్రీ గురుభ్యో నమః. అక్షయ తదియ అంటే అక్షయ తదియ వైశాఖ మాసంలో వచ్చినటువంటి తదియనే అక్షయ తదియ అంటామన్నమాట. ఈరోజు అక్షయము అంటే క్షయం కానిది అని అర్థం అన్నమాట. ఈరోజు స్వామివారు లక్ష్మీ నరసింహ స్వామి వారిని చందనపు ఒలుపు అంటారనమాట. చందనాన్ని తీసి స్వామివారి దర్శనం పన్నెండు గంటల పాటు, అంటే రాత్రి పన్నెండు గంటల వరకు స్వామివారి నిజ రూప దర్శనాన్ని భక్తులకి ప్రసాదించినటువంటి రోజు. ఒక్క అక్షయ తిథి నాడు మాత్రమే స్వామివారి నిజరూప దర్శనం ఉంటుందన్నమాట. ఆ ప్ర ప్రహ్లాదుడు అంటే ప్రహ్లాదుడికి బ్రోచినటువంటి నరసింహస్వామి ఆయన కోరిక మీదకే కదా అక్కడ వెలిశారు సింహాచలంలో. అందుకే స్వామిని ఆశీర్వదిస్తూ ఉన్నట్టుగా నిజరూప దర్శనంలో మనకి స్వామివారు దర్శనాన్ని ఇస్తారనమాట. నరసింహుడు అంటే నరము, నరుడు, సింహము రెండు రూపాలు కలిపి నరసింహ అవతారం. ప్రహ్లాదుడు నీ హరిని స్మరించేటప్పుడు అప్పుడు అడుగుతారనమాట అలా నాన్నగారు హిరణ్యాక్షుడు, నీకు హరి ఇక్కడ ఉన్నారా, వస్తారా అని. ఉన్నారు, నా హరి ఈ స్తంభంలో ఉన్నారు, వస్తారు అని స్వామి ప్రార్థించేటప్పటికి నరసింహ అవతారంలో నరుడు సింహం రెండు అవతారాల్లో స్వామివారు వస్తారనమాట హిరణ్యకశిపుడిని సంహరించడానికి అనమాట. హిరణ్య ఎందువల్ల హిరణ్యాక్షుడు బ్రహ్మ వద్ద సిద్ధి పొందాడనమాట. ఏమని? ఆయన దగ్గర వరం పొందాడు. మనిషి మనిషి వల్ల కానీ, జంతువు వల్ల కానీ, రాత్రి కానీ, పగలు కానీ, ఇంట కానీ, బయట కానీ తనకి మరణం లేకుండా బ్రహ్మదేవుడు వరం ఇచ్చాడనమాట. అందుకల్ అందువల్ల ప్రహ్లాదుడు కోరిక మేరకు నరసింహ అవతారంలో వచ్చి హిరణ్యాక్షుణ్ణి పగలు కాదు రాత్రి కాదు, సంధ్యా సమయంలో ఇంటా కాదు బయట కాదు, ద్వారబంధం పైన పెట్టి సంహరిస్తాడనమాట. ఆ ఉగ్ర నరసింహ రూపాన్ని శాంతించమని ప్రహ్లాదుడు కోరితే స్వామివారు నా అక్కడ కొలువై ఉన్నాడు. ఆ ఉగ్రహాన్ని తగ్గించడానికి మనం చందనం పూసి నిత్యము మన చందనం నుండే మనకి దర్శనాన్ని ఇస్తారనమాట. అక్షయ తృతీయ నాడే ఈ చందనాన్ని పూర్తిగా తొలగించి మళ్ళీ రాత్రి పన్నెండు తర్వాత మళ్ళీ చందనాన్ని పూసేస్తారనమాట. నిజరూప దర్శనం అయిన తర్వాత స్వామివారికి ఇప్పుడు కూడా ప్రహ్లాదుడికి ఆ స్వామివారి గుడికి ఎడం భాగంలో ప్రహ్లాదుడి విగ్రహం కూడా అక్కడ ఉంటుందన్నమాట. ప్రహ్లాదుడు మహాభక్తుడు కాబట్టి ఆయన కోరిక మీద మన సింహాచల క్షేత్రంలో వరాహ నరసింహస్వామి అక్కడ వెలిసి ఉన్నారనమాట. ఈ అక్షయ తిథి నాడు ఇంకా చాలా విశేషాలు ఉన్నాయన్నమాట. అక్షయ పాత్రను పాండవులకి ప్రసాదించినటువంటి రోజు శంకరాచార్యుల వారు కనకధార స్తోత్రాన్ని ఈ రోజునే చెప్పారట, అక్షయ తృతీయ నాడే చెప్పారట. అలాగా వ్యాస మహాముని మహాభారతాన్ని కూడా ప్రారంభించినటువంటి రోజు కూడా అక్షయ తిథి అట. గంగా భూమికి వచ్చినటువంటి సుదినము కూడా అక్షయ తృతీయ అట.
పరశురాముని యొక్క జన్మదినం కూడా అక్షయతృతీయ అట. ఇలాగా చాలా విశేషాలు అక్షయతృతీయ నాడు ఉన్నాయన్నమాట. ఏది కొన్నా మనం అక్షయం అంటే అది తరిగిపోదు అని అర్థంతో మనము ఆ రోజు భగవంతుని పూజిస్తాం, దేవుణ్ణి దర్శించుకుంటాం అన్నమాట. ఓం శ్రీ గురుభ్యో నమః.